America అధ్యక్షుడు trump తీరే వేరు. ఆయన చర్యలు ఊహాతీతం. అసలు ఏ దేశాధ్యక్షుడికి రాని ఆలోచనలు ఆయనకి వస్తాయి. ఇప్పటికే చాలా సందర్భాల్లో అది రుజువైంది కూడా. ఇప్పుడు తాజాగా క్రిప్టో కరెన్సీని కూడా వీలైనంత కొనుగోలు చేస్తామంటున్నారు ఆయన. కొనుగోలు చేసిన క్రిప్టో కరెన్సీని స్టాక్ పెడతామని, అసలు అమెరికాని డిజిటల్ కరెన్సీకి రాజధానిగా మార్చుతామంటూ ప్రకటించేశారు. కానీ ఇదంతా దేనికోసం?
క్రిప్టో కరెన్సీనే రిజర్వ్ ధనంగా మార్చుతానంటున్న trump. అమెరికా అధ్యక్షుడి నోటి మాటతో భారీగా పెరిగిపోయిన క్రిప్టో కరెన్సీల విలువ. trump చెప్తుంది సాధ్యపడే విషయమేనా అంటూ మొదలైన చర్చ. వచ్చిన దగ్గర నుంచి trump విభిన్న పోకడలు. కరెన్సీ ఖర్చెక్కువైందంటూ సెంట్ ప్రింట్ ఆపమన్న అమెరికా అధ్యక్షుడు trump తాజాగా క్రిప్టో కరెన్సీని తలెత్తుకున్నారు. అసలు ఏ దేశంలోనైనా సెంట్రల్ బ్యాంకులు అంటే రిజర్వ్ బ్యాంకులు ప్రింట్ చేస్తున్న కరెన్సీనే రిజర్వ్ ధనం కింద దాచుతారు. కరెన్సీ కాకపోతే బంగారాన్ని కూడా రిజర్వ్గా ఉంచుతారు, అవసరమైన సందర్భాల్లో వాడుతారు. కానీ trump మాత్రం అసలు అమెరికానే క్రిప్టో కరెన్సీకి క్యాపిటల్గా మార్చుతానంటూ ప్రకటించారు. అధ్యక్షుడి హోదాలో trump ఈ మాట చెప్పగానే క్రిప్టో కరెన్సీల్లో కింగ్గా చెప్పే బిట్ కాయిన్ తొంభై ఒక్క వేల డాలర్ల వాల్యూను దాటిపోయింది. అసలు ఇలా చెప్పే ముందు ఓ మాట చెప్పుకోవాలి. ప్రపంచంలో సగం జనాభాకి ఈ crypto currency అంటే ఏంటో తెలీదు. అయినా ఆ పేరిట మోసాలు భారీగా జరుగుతున్నాయి. తెలియని ఓ మ్యాథమెటికల్ ఈక్వేషన్ని సాల్వ్ చేస్తే కనపడుతుందనే బిట్ కాయిన్ దాదాపు లక్ష డాలర్ల విలువకు చేరడమే ఓ వింతైతే, దానిని ఇన్వెస్ట్మెంట్ టూల్గా కొందరు వాడుతున్నారు కూడా. ప్రస్తుతానికి డబ్బుకి బదులుగా బిట్ కాయిన్లను, క్రిప్టో కరెన్సీలను వాడుతున్నది లేదు. అయితే కొన్ని కంపెనీలు వీటిని అనుమతిస్తూ ఉండడంతో వాటి కోసం క్రేజ్ ఏర్పడింది. crypto currency అంటే డిజిటల్ కరెన్సీ, వర్చువల్ రూపంలో మాత్రమే ఉంటుంది. ఇవి ఏ బ్యాంక్ అకౌంటుల్లోనూ ఉండవు. ఇలాంటి కరెన్సీని టెస్లా ఓనర్, ప్రస్తుతం అమెరికా ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న ఎలన్ మస్క్ కొన్నేళ్ల క్రితం మరింత పాపులర్ చేశారు. తన టెస్లా కార్లు కొనడానికి బిట్ కాయిన్లను అనుమతిస్తామంటూ ప్రకటించడంతో ఆ బిట్ కాయిన్ వాల్యూ అప్పట్లో బాగా పెరిగింది. ఆ తర్వాత ఆయనే డోజీ కాయిన్ ని ప్రమోట్ చేశారు. ఇప్పుడు తాజాగా అమెరికా అధ్యక్షుడు trump చెప్తున్న స్టాక్ ఫైల్ అంటే క్రిప్టో కరెన్సీకి అమెరికాని రాజధానిగా చేస్తానంటూ ప్రకటించడంతో మళ్లీ వీటిపై ప్రపంచవ్యాప్తంగా చర్చలు ప్రారంభమయ్యాయి. మార్చ్ ఏడున వైట్ హౌస్లో పెద్ద సభ కూడా పెట్టడంతో ఇవి తారాస్థాయికి చేరాయి. ప్రస్తుతానికి ఎల్ సాల్వడార్ దేశం ఒక్కటే ఈ trump చెప్తున్న క్రిప్టో కరెన్సీని రిజర్వ్ చేస్తుంది.
మిగిలిన క్రిప్టో కాయిన్లను పక్కన పెడితే బిట్ కాయిన్ విషయంలో మాత్రం కేవలం రెండు లక్షలు మాత్రమే సర్క్యులేట్ అవుతున్నట్లు తెలుస్తుంది. ఇలా రెండు లక్షల వరకు వర్చువల్ గా సేకరించిన బిట్ కాయిన్లను అమెరికా ప్రభుత్వం తన దగ్గరే అంటిపెట్టుకుంది. బంగారం ఎలాగైతే ఫోర్ట్ నాక్సన్లో దాచిందో ఈ వర్చువల్ మనీని కూడా డిజిటల్ స్టోర్లో దాస్తుందని చెప్తున్నారు. అమెరికా గత పదేళ్లలో లక్షా తొంభై ఐదు వేల బిట్ కాయిన్లను మూడు వందల అరవై ఆరు మిలియన్ డాలర్లకు విక్రయించిందని ఓ లెక్కుంది. వాటినే కనుక దాచి ఉంచితే వాటి విలువ పదిహేడు బిలియన్ డాలర్లకు చేరుతుందని కొందరి లెక్క. ఇలానే ఇతర క్రిప్టో కరెన్సీలను కూడా దాచి ఉంచి ఆ తర్వాత లాభం పొందాలి అనేది trump వ్యూహంగా చెప్తున్నారు.
మరి ఇలా దాచిపెట్టిన బిట్ కాయిన్లను trump ఏం చేయబోతున్నారు? క్రిప్టో కరెన్సీని స్టాక్ పెట్టి ఆయన ఏం సాధిస్తారు? ఇదే ఇప్పుడు అంతుపట్టకుండా ఉంది. అసలు క్రిప్టో కరెన్సీని దాచడంతో లాభమేంటి, నష్టమేంటి? ఈ వ్యవహారం వెనుక ఆయన ఆశిస్తున్న ప్రయోజనాలేంటి? నిజంగా అన్ని ప్రయోజనాలే ఉన్నాయా? Watch this story.
America అధ్యక్షుడు trump ప్లాన్ ఏంటి? అసలు ఇలా వర్చువల్ కరెన్సీలను దాచిపెట్టి ఆయనేం సాధించదలిచాడు? ఈ ప్రశ్నలే ఇప్పుడొస్తున్నాయి. బిట్ కాయిన్ సహా ఇతర క్రిప్టో కరెన్సీలను దాచిపెట్టడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని సాధించవచ్చని కొందరు చెప్తున్నారు. బంగారం, విదేశీ మారక ద్రవ్యం కాకుండా crypto currency కూడా రిజర్వ్ చేయడంతో తప్పకుండా ఉపయోగం ఉంటుంది అనేది వారు చెప్పే మాట. డిజిటల్ కరెన్సీ విషయంలోనూ అమెరికా అగ్రస్థానంలో నిలవడానికి ఇది తోడ్పడుతుంది అంటున్నారు. స్వయంగా అమెరికా ప్రభుత్వమే క్రిప్టో కరెన్సీలను అంటిపెట్టుకోవడం ప్రారంభిస్తే అది ఆటోమేటిక్గా ఇతర ఫైనాన్షియల్ సంస్థలకు కూడా పాకుతుంది. తద్వారా ఇంకా crypto currency ఇండస్ట్రీ పెరుగుతుంది అనేది ఓ అంచనా. చాలా మంది ఇప్పటికీ బిట్ కాయిన్ సహా ఇతర క్రిప్టో కాయిన్ల వైపు రావాలి అని ఉన్నా ఎవరి ఆధీనంలో లేకుండా ఉండటం, అలానే లావాదేవీలకు వాడకపోవడంతో వాటికి దూరంగా ఉంటున్నారు. అయితే కొంతమంది మాత్రం trump చర్యలను తప్పుపడుతున్నారు. క్రిప్టో కరెన్సీని స్టాక్ పెట్టుకోవడం వికటిస్తుంది అంటున్నారు. ఒకవేళ ఈ వర్చువల్ కరెన్సీ మార్కెట్ పతనమైందంటే మొత్తానికే మోసం వస్తుంది అనేది వారి వాదన. అంతేకాదు, బిట్ కాయిన్ వాల్యూ ఇప్పుడు అత్యధిక స్థాయిలో ఉంది. ఇంత రేటులో కొనుగోలు చేయడం ఖరీదైన వ్యవహారంగా మారుతుంది. ఓవైపు ప్రభుత్వ ఖర్చులు తగ్గించుకోవాలని చెప్తూ ఇలా బిట్ కాయిన్ల కోసం వేల కోట్లు పెట్టడమేంటనేది వారి ప్రశ్న.
Bitcoin, X R P, Solana, Cardano కాయిన్లను అమెరికా ప్రభుత్వం సేకరించి దాచాలి అని చూస్తూ ఉండగా తీవ్రమైన ఒడిదుడుకులకు లోనయ్యే క్రిప్టో కరెన్సీల్లో పెట్టుబడి పెట్టడం దేశానికి మంచి కాదనే విమర్శలు ఉన్నాయి. అయితే trump మద్దతుదారుల్లో ఎక్కువ మంది క్రిప్టో కరెన్సీకి అనుకూలంగా ఉండేవారే. దాంతో trump తాను అనుకున్నది తాను చేయొచ్చేమో కానీ భవిష్యత్లో మాత్రం ఈ నిర్ణయం బంగారం, గోల్డ్ బాండ్లలో పెట్టుబడి తగ్గిస్తుంది అంటున్నారు. అంతేకాదు, ఇతర దేశాలు కూడా ఈ రేసులోకి దిగితే ఇక బంగారం, కరెన్సీ ట్రెండింగ్లా క్రిప్టో మార్కెట్ కూడా ఎవరిష్టం వచ్చినట్లు వారు ఆడిస్తారు అనే ఆందోళన కూడా ప్రారంభమైంది. ప్రస్తుతానికి అమెరికా అధ్యక్షుడు హోదాలో trump తీసుకున్న ఈ నిర్ణయం అమలు కావడం అంత ఈజీ కాదు. డాలర్కి ప్రత్యామ్నాయంగా ఓ క్రిప్టో కరెన్సీని స్టాక్ పెట్టడానికి చట్టం ఒప్పుకోదు. దానికోసం అమెరికా పార్లమెంట్ ఆమోదం తప్పనిసరి. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో crypto currency మార్కెట్ల లావాదేవీలు ఊపందుకోనుండగా trump తీసుకున్న నిర్ణయం పర్యవసానాలు తేలడానికి కొంత సమయం పడుతుంది.
ఇది ఇవాల్టి special focus. Stay tune to ten T V.